మైనార్టీ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. మా మైనార్టీ గురుకులనే కాదు, గురుకుల ఉపాధ్యాయులందరికీ ప్రమోషన్ ఇచ్చిన సంతోషం కన్నా టైమింగ్స్ విషయంలో ఎన్నో సమస్యల మధ్య నైట్ డ్యూటీస్ చేస్తూ ఉన్నారు. మెయిన్ బాలికలకు రెసిడెన్షియల్ పాఠశాలలు ఎక్కువగా ఉన్నాయి, మహిళా ఉపాధ్యాయులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారు. ఈ సమస్యల పైన మరియు టైమింగ్స్ పైన శ్రద్ధ పెట్టాలని ప్రత్యేకంగా మనవి చేసుకుంటా ఉన్నాం. Thank you.
Okay, మీరేం చెప్తారు మేడం? ఎక్కడ నుంచి వచ్చారు? మొన్నటి వరకు ఏముండే, ఇప్పుడు ఏం ప్రమోషన్ వచ్చింది? గవర్నమెంట్ డిసిషన్ తోటి హ్యాపీయా?
అవును, నేను మొన్నటి వరకు ఎల్పి తెలుగు ఉండే. నేను గజ్వేల్ మండల్ నుంచి వచ్చాను. ఎల్పి తెలుగు ఉండే, ఇప్పుడు ఎస్ఏగా ప్రమోషన్ వచ్చింది తెలుగుగా. చాలా సంతోషంగా ఉంది సార్. మేము 10 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆశలు నెరవేరినాయి. నేను ఎన్ని హై స్కూల్లోనే చేస్తాను కానీ ఎల్పిగానే చేసిన, ఎస్ఏగా పొందినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. వెరీ హ్యాపీ ఉన్నాం మేమందరం.
ఇది ఇంకా కొద్దిమంది ఉన్నారు, మాట్లాడదాం. వివిధ జిల్లా నుంచి వచ్చారు, మొత్తం 33 జిల్లా నుంచి వచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రికి కృతజ్ఞత సభ కింద మొత్తం 30,000 మంది, దాదాపు 33 జిల్లాల నుంచి వీరంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. గత కొంతకాలంగా ఎదురు చూసినటువంటి ప్రమోషన్స్ ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొన్ని రోజులకే సాకారం కావడంతో సంతోషంగా ఉన్నారు వీరంతా కూడా. అలా హ్యాపీగా ఉంది చాలా. ఎందుకంటే కొద్దిమంది రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నాము. సో పదోన్నతి పొందకుండానే రిటైర్ అవుతామేమో అనేటువంటి ఒక ఆందోళన ఉండేది. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ తోటి మాకు ప్రమోషన్స్ కంప్లీట్ అయ్యాయి. చాలా సంతోషంగా ఉన్నాము. దీనివల్ల విద్యా వ్యవస్థ కూడా బలపడుతుంది. ముఖ్యమంత్రికి.